ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమాల్లో భాగంగా జీవన మంత్రం అష్టాంగ యోగం శీర్షికన పతంజలి యోగ భాష్యంలోని అష్టాంగ యోగంలో మనం యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణకి సంబంధించిన అంశాల్ని యోగాచార్యులు శ్రీ B.రాంచందర్ గారిచే విన్నాం. ఈరోజు చివరి భాగంలో ధ్యాన మరియు సమాధి గురించి అంశాల్ని విందాం. మీరు చెప్పినట్టుగా స్వామి వివేకానంద ధ్యానమే విద్య అన్నారని, అయితే ఇప్పుడు మనము ఈ అష్టాంగ యోగంలో చెప్పుకునబోయే ఏడవ అంశం కూడా ధ్యానమే.
అవును. ధ్యానం. అవును. ధ్యానం.
మరి ఈ ధ్యానం గురించి మా శ్రోతలకు కొద్దిగా వివరిస్తారండి.
ధ్యానం చాలా అదే అసలు అన్నింటికన్నా ముఖ్యమైనది. ఎక్కడికి వెళ్ళినా ప్రపంచంలో అందరూ ఏ మహాత్ముల దగ్గరికి వెళ్ళినా నువ్వు ధ్యానం చేసుకో అంటాడు, నువ్వు జపం చేసుకో అంటాడు. చివరికి అప్పటి వరకు వీళ్ళలో శక్తి సన్నగిలుతుంది. ఎప్పుడు వెళ్తారు? మీ అటువంటి యంగ్ ఏజ్ ఉన్న వాళ్ళు వెళ్ళరు కదా. మహాత్ములు దర్శించాలంటే ఆశ్రమాలు, మునుల దగ్గరికి వెళ్ళాలంటే వాళ్ళు కొద్దిగా వయసు వచ్చిన తర్వాత, సంసార బాధ్యత తీరిన తర్వాత వెళ్తుంటారు.
అవును.
అప్పుడు నువ్వు ధ్యానం చేసుకో, 10 నిమిషాలు 20 నిమిషాలు ధ్యానం చేసుకో, జపం చేసుకో అంటుంటారు. కాబట్టి అక్కడ తత్ర ప్రత్యేకత తానత ధ్యానం. తత్ర ప్రత్యేకత తానత ధ్యానం అంటే ప్రేమ, భక్తి, వివేకము జోడించి భగవంతుని ఆరాధించడమే ధ్యానం. భగవంతుని ఆరాధించాలంటే ప్రేమ ఉండాలి. నువ్వు ఎదుటి వాళ్ళని ప్రేమించలేదనుకో, భగవంతుని ప్రేమించే అవకాశమే లేదు. నీలో భగవంతుడు ఉన్నాడు. నిన్ను ప్రేమించకుండా నేను భగవంతుని ప్రేమిస్తా అంటే అది సాధ్యం కాదు. ప్రేమ గుణం ఉండాలి తప్పనిసరి. ప్రేమ పరాకాష్ఠనే భక్తి. భక్తి అంటే ఇక భగవంతుని పైన భక్తి ఉన్నవాడికి చింత ఉండదు, చింత ఉన్నవాడికి భక్తి ఉండదంట. భక్తి అంటే సమర్పణ భావం. నవ విధాల భక్తి ఉంటాయి.
అవునండి.
ఆ భక్తులు అది వేరు. యజమానిగా, భక్తుడిగా, తర్వాత తల్లిగా, బిడ్డగా, తర్వాత తండ్రిగా, అన్నీ భగవంతుడు ఏ విధంగా నువ్వు కోరుకుంటావు, నువ్వు అతన్ని నువ్వు యజమాని అనుకుంటావా, నువ్వు అతన్ని తండ్రిగా అనుకుంటావా, అంతా అతన్ని అనుకుంటావా, సర్వం నీవు అనుకుంటావా, ఏ విధంగా నువ్వు అతన్ని పూర్తిగా కోరుకుంటావో నీ మనసంతా అతనికి అర్పించడమే భక్తి, ధ్యానం.
ధ్యానం.
ధ్యానంలో ఎందరో మహాత్ములు, ఈ సమర్థ రామదాస్ కానీ మహాత్ములు ఎందరో ధ్యానం వల్లనే ఉన్నతమైన స్థితి చేరుకున్నారు. తర్వాత ధ్యానంలో కాస్మిక్ ఎనర్జీ ఒకటి ఎంటర్ అయ్యి లోపల ఉండే నీ యొక్క మలినాలన్నీ తొలగించుకునే, అంధకారం తొలగించు.
ప్రకాశం లోపుకి వెళ్తుంది. ఆ ప్రకాశం ఎంత ప్రకాశం వస్తుందో అంతవరకు అంధకారం తొలగిపోతుంది. ఇప్పుడు మనము ధ్యానం గురించి చెప్పాలంటే ఇప్పుడు అది ఒక సముద్రం, చాలా ఉన్నతమైన స్థాయి. రోజు ఒక గంట కాదు, 2 గంటలు చేసినా అంటే తెలిసిన వాళ్ళు బ్రహ్మముహూర్తం లేచి I used to get by 3 o'clock 3:30 రోజు 3, 3:30 చిన్నప్పటి నుంచి అలవాటు. 4 గంటలకు లేచేది. యోగాలోకి వచ్చిన 3:30, 4 లోపల 3 o'clock లేయడం అలవాటు. 3 అది 3 నుంచి 4:30 వరకు బ్రహ్మముహూర్తం. ఆ బ్రహ్మముహూర్తం లేచినప్పుడు మనకు అద్భుతమైన ఒక శక్తి లభిస్తుంది, నిశ్చలత ఉంటుంది, భగవంతుని అనుగ్రహం ఉంటుంది. బ్రహ్మముహూర్తం ఆ వేళల్లో దేవతలందరూ అంటే చూస్తుంటారు, ఎవరెవరు ఏ సాధన చేస్తారు, ఈ ముహూర్తంలో ఎవరున్నారు, ఎవరు లేచారు, అట్లా ఉంటుంది. కాబట్టి ఆ ధ్యానం అనేది ఏ విధంగా చేసినా ధ్యానం వల్ల నీకు ఫస్ట్ ఇది మనసుకు ప్రశాంతంగా ఉంచేది. మనమే ఏవనా మనుష్యానాం కారణం బంధం మోక్ష అంటాం. నీ మనసును సరి చేయడానికి, మనసును ఒక నిశ్చలతకు తీసుకురావడానికి, మనసును ప్రశాంతంగా ఉంచడానికి, ప్రసన్నంగా ఉంచడానికి, మనసులో ఉండే అలజడి, ఆందోళన, ఆవేదన, బాధ, భయము వాటినన్నిటిని తొలగించుకోవడానికి స్థిరంగా ఉండడము, సమం కాయం శిరోగ్రహం అంటే మనం ఇంతకుముందు నిశ్చలంగా ఉండాలి, స్టాచ్యూ లాగా ఉండాలి ధ్యానంలో. కదలికలు ఉంటే ధ్యానం కుదరదు. ఇప్పుడు నిశ్చలమైన నీటిలో ఒక వస్తువు ఉందనుకో, కింద వస్తువు మనం నిశ్చలమైన నీటిలో కింద వస్తువు కనపడుతుంది. నీళ్ళు ఒక రాయి వేసినాం అనుకో ఏమవుతుంది?
అలజడి స్టార్ట్ అవుతుంది, నీళ్ళలో అలజడి అలలు వస్తాయి,
అయితే కింది వస్తువు కనపడదు. ఇక్కడే శరీరంలో కూడా నిశ్చలంగా ఉన్నప్పుడు ఏ భాగంలో కూడా అక్కడ కదలిక లేకుండా ఉన్నప్పుడు ప్రశాంతమైన ముఖంలో ప్రశాంతత తీసుకొచ్చాం. ముఖంలో కూడా స్టిఫ్నెస్ ఏర్పడుతుంది మనకు తెలియకుండా. మన ఆలోచన సరళంత ఈ నుదుటిపైన కానీ కళ్ళల్లోకి వచ్చేస్తుంది, అక్కడ స్టిఫ్నెస్ ఉంటుంది. ఆ స్టిఫ్నెస్ లేకుండా చూసుకోవడానికి అంటే బిగు, ఆ బిగు లేకుండా నిశ్చలంగా ఉండే స్థితిని సంపాదించుకుని ఏకాగ్రతగా ఒక గంట సేపు రోజు చేయగలిగితే, కొత్త వాళ్ళకు 10 నిమిషాలు, 15 నిమిషాలు, ఒక సీనియర్స్ చేయాలనుకుంటే అరగంట, గంట సేపు రోజు చేయగలిగితే కొంత సమయంలోనే మనకు దానిపైన అవగాహన, ఫలితం అవగాహన వస్తుంది.
రిజల్ట్ కూడా
ధ్యానం తప్ప. అందుకొరకే రోజు ధ్యాన కేంద్రంలో రోజు సాయంత్రం 6 నుంచి 7 వరకు ధ్యానం జరుగుతుంది, తర్వాత సత్సంగం జరుగుతుంది. అంటే మన జీవితాన్ని పునీతం చేసుకోవడానికి ధ్యానం సహకరిస్తుంది. ఇది ఉన్నతమైన స్థితి. అంటే ప్రాణాయామంలో, యోగంలో ఒక హై స్టేజ్కి వెళ్తున్నాం, దగ్గర దగ్గరగా ధ్యానంలో అతనితో సంబంధం ఏర్పరచుకునే స్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు నీవున్నావు, శరీరమే దేహమే దేవాలయం అంటే దేహమే దేవాలయం అన్నప్పుడు నువ్వు ఉన్నావు అక్కడ, నువ్వు పూజారి, భగవంతుడు ఇక్కడే ఉన్నా అంటే హృదయ కోర అంటున్నాడు.
నువ్వు లోపలికి వెళ్ళి నీ వరకు వెళితే భగవంతుడు నీకు కనపడతాడు. అక్కడ వరకు వెళ్ళడానికి చేసే సాధనే ధ్యానం. అంతవరకు వెళ్ళగలిగితే అనేకమైన సమస్యలకు సమాధానం ధ్యానం లభిస్తుంది. నీ జ్ఞానం లభిస్తుంది ధ్యానంలో, నీ యొక్క సమస్యలకు సమాధానం లభిస్తుంది. తర్వాత పవిత్రత ఏర్పడుతుంది, మనం మనం తెలుసుకునే అవకాశం ఏర్పడుతుంది. I'm not a physical body, I'm a soul. నేను ఆత్మస్వరూపాన్ని, నేను జ్ఞాన స్వరూపాన్ని, నేను శక్తి స్వరూపాన్ని, నేను ఆనంద స్వరూపాన్ని. భగవంతుడిని చాలా దగ్గరగా ఉన్నాను, నాకు భగవంతుడు చాలా దగ్గరగా ఉన్నాడు, అతి దగ్గరగా ఉన్నాడు, అందరికంటే దగ్గరగా భగవంతుడే ఉన్నాడనే భావన ఏర్పడుతుంది. అప్పుడు అతనికి ఒక విధమైన అన్నీ మర్చిపోవాలి. మళ్ళీ విషయాలు మర్చిపోగలిగితే నువ్వు లోపలికి వెళ్ళగలుగుతావు. విషయాలతో సంబంధం లేకుండా ఉండడమే ధ్యానం. ఆ భావంతో మనం రోజు చేయగలిగితే ధ్యానంలో అద్భుతమైన ఫలితాలు పొందొచ్చు, చాలా భగవంతునికి చేరువ కావచ్చు, ఆ స్థితి వస్తుంది.
అయితే మనకి ఇప్పుడు ధ్యానం కూడా పూర్తయింది. లాస్ట్ అష్టాంగ యోగంలో చివరిదైన సమాధి స్థితి.
సమాధి ఎనిమిదో అంగం, అంటే ఎనిమిదో అంగం
ఎనిమిదో అంగం సమాధి గురించి మా శ్రోతలకు.
సమాధి, సమాధి, సమాధానం, అన్నింటికీ సమాధానం లభించేది. ఇక క్వశ్చన్స్ ఉండే మనకు ప్రతి దగ్గర క్వశ్చన్స్. తదేవార్త మాత్ర స్వరూప శూన్యమేవ సమాధి. సమాధిలో ఇదంటే అష్టాంగంలో సూత్రం. తదేవార్త మాత్ర స్వరూప శూన్యమేవ సమాధి అంటే నువ్వు ధ్యానం యొక్క పరాకాష్ట ధ్యానం. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, ధ్యానాన్న ధారణలో 12 సెకండ్ల, only 12 second thoughtless mind is called concentration.
ధారణ
Concentration ధారణ. ధ్యానం అంటే 12 సెకండ్లు మాత్రం. ఇప్పుడు ధ్యానంలో 144 second thoughtless mind is called meditation. అంటే 144 సెకండ్ల ఆలోచన రహితమైన మనసే ధ్యానం.
ధ్యానం.
ధ్యానం ఇది 1728 second thoughtless mind is called samadhi.
1728 సెకండ్స్,
అంటే దాదాపు అరగంట. ఇదొక 3 నిమిషాలు, అది 30 నిమిషాలు.
అదే అదే రైట్.
అంటే 30 నిమిషాలు 3 నిమిషాలకి, 3 నిమిషాలు ధ్యానం చేస్తే 3 నిమిషాల తర్వాత మనసు బయటకు వెళ్తుంది.
అవును
వెళ్తుంది కాబట్టి మళ్ళీ తెలుసుకోవాలా. మళ్ళీ 3 నిమిషాలు కూర్చున్నాము, మళ్ళీ బయటకు వెళ్తే మళ్ళీ 10 నిమిషాలు ఉండకుండా చూసుకోవాలా. అయ్యో బయటకు వెళ్ళింది, మళ్ళీ ఇది మాయ ఆవరించింది, ప్రకృతి వైపు వెళ్తుంది అని తెలుసుకో.
ఏవో కొన్ని రకాల ఆలోచనలు మనకు మైండ్లో వచ్చేస్తాయి.
అనేకమైన ఆలోచన. మనం సంసారంలో ఉన్నాం కదా, ఈ ప్రపంచంలో ఉన్నాం కదా అన్నప్పుడు ఆలోచిస్తాయి. అందుకొరకు ఋషులు ఎక్కడ వెళ్తుంది, ఎటో వెళ్తుంది అంటే అడవుల్లోకో ఎక్కడో ఎక్కడో ఆశ్రమాలు ఏర్పరచుకొని, అంటే దీనికి సంబంధం లేకుండా ఉంటుంది.
అవును.
అయితే ఇందులో ఉండడము వల్ల కష్టమేం కాదు, ఇది చాలా గొప్ప శక్తి ఉంది ఇందులో కలియుగంలో కూడా. అయితే మనము స్థితిని పొందడానికి మనం లోపలికి వెళ్ళడం అవసరము. ఆ లోపలి ధ్యానంలో, ఆ సమాధిలో తదేవార్త మాత్ర స్వరూప శూన్యమ సమాధి. నీ స్వరూపం ఏంటి? ఇక్కడ ఆకారం కనబడుతుంది, నీ వెంట్రుకలో 100 భాగం నీ స్వరూపం, కంటికి కనబడే అవకాశం లేదు. నువ్వు వెళితే శూన్యం, ఎంత శూన్యం ఉంటుందో అది సమాధి. శూన్యం అంటే ఆలోచన రహితమైంది శూన్యం.
శూన్యం. అవును.
ఎంత అరగంట సేపు నువ్వు ఆలోచన లేదనుకో, శూన్యంలో ఉండిపోయి నువ్వు. ఆ శూన్యమే భగవత్తత్వం, భగవంతుని యొక్క స్థితి, అస్తిత్వం.
అది. హ్మ్.
ఆ శూన్యంలో ఉండిపోతే నీకు సమాధి ఏర్పడుతుంది. ఆ సమాధిలో అన్నింటికి సమాధానం దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
సమాధిలో అదే నీలో నీవు ఉండిపోవడమే సమాధి.
హ్మ్.
నీలో నీవు ఉండిపోవడమే.
హ్మ్.
నువ్వు వెళ్ళిపోయాను, అక్కడ నీలో ఇంకా వేరే మనసు లేదు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ధ్యానంలో మనసు ఉంది, మనసును మనం ఏం చేస్తున్నామో ఆపుతున్నాం, కొద్దిసేపు వెళ్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడ అరగంట సేపు మనం తనలో తాను, ఈ శరీరం కాదు.
హ్మ్.
ఇక్కడ సమాధి స్థితి వచ్చినప్పుడు శరీరాన్ని మర్చిపోతాం,
హ్మ్.
కేవలం మన స్వరూపంలో ఉంటాం. మన స్వరూపం అంటే ఆత్మ, ఆత్మస్వరూపంలో ఉండడమే సమాధి స్థితి.
హ్మ్. సమాధి స్థితి. హ్మ్.
ఆ స్థితికి చేరుకోవాలి. అబ్బా అదంతా మనకు సాధ్యమవుతుందా అంటే అట్లా అనుకోవద్దు.
హ్మ్.
అది ఋషులు కొందరు ఏమనుకుంటారంటే
అదే యోగ సాధన ద్వారా మనం సాధన చేసుకోవచ్చు.
సన్యాసులకు లేకంటే మహాత్ములకి సాధ్యమవుతుంది, మనకు కాదంటే ఎందరో గృహస్థులు తరించిపోయినరు.
హ్మ్. హ్మ్.
అట్లా మనను మనం వంచన చేసుకోవద్దు. మనను మనం, నీ ఆత్మ అనంతమైన శక్తి నీలో ఉంది, నీతో భగవంతుడు ఉన్నాడు.
హ్మ్.
ఇక్కడ
హ్మ్. హ్మ్. హ్మ్.
నీతో భగవంతుడు ఉన్నాడు నిజంగా. ఆయన ప్రతిసారి నీకు దిశా నిర్దేశం చేస్తాడు. Is a guide, is a preceptor.
హ్మ్. హ్మ్.
అతనే గురువు, సద్గురు, అతనే భగవంతుడు.
హ్మ్.
నీ గురువుగా మొట్టమొదట అతని గురువుగా ఉన్నాడు నీకు.
హ్మ్.
అతని ప్రతిసారి ఒక చీకట్లో ఒక వస్తువు ఉంది అనుకో, చీకట్లో వెళ్ళినప్పుడు ఎవరు లేరు, అక్కడ ఒక బంగారు వస్తువు లేకుంటే పెద్ద విలువైన వస్తువు పడిపోయింది అనుకో ఎవరి ఇంట్లోనూ, అయితే మనం తీసుకోవాలంటే అక్కడ గైడ్ చేస్తుంటారు, తప్పు అది నువ్వు తీసుకోవద్దు, తీసుకోవద్దు, తీసుకోవద్దు అని చెప్పి.
హ్మ్. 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 హ్మ్.
అంటే you are having a guide every time.
హ్మ్. హ్మ్. From inner side.
And మనం inner సైడే అక్కడి నుంచి మనము వాళ్ళు తెలుసుకోలేము.
From inner side. హ్మ్. హ్మ్.
తెలుసుకోలేక అజ్ఞానం వల్ల, అవిద్య వల్ల అది చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
కానీ సమాధి స్థితికి వెళ్ళిపోతే, సమాధిలో నీలో నీవు ఉండిపోతే భగవంతుడు ఉన్నట్టే, భగవంతుడు అక్కడి వరకు చేరడమే ఏమై అష్టాంగం యొక్క అంచెలంచెలుగా వెళ్ళి భగవంతుని వరకు చేరుకోవడమే అష్టాంగం యొక్క వాటి యొక్క ఉద్దేశం.
హ్మ్. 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 లాస్ట్ హ్మ్.
అతన్ని తెలుసుకున్న తర్వాత మన జీవన లక్ష్యం కూడా అందుకొరకే యోగం లేని జీవితము అసంపూర్ణమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
యోగం ఉండాలి. యోగంలో అంటే ధ్యానము లేకుంటే యమనియమాలేమో జ్ఞానయోగం.
హ్మ్.
యమం నియమాలు చేస్తే జ్ఞానం వచ్చినట్టే.
జ్ఞానం వచ్చేస్తుంది. అవును.
ఆసన ప్రాణాయామం హఠయోగం, హఠం, హఠయోగం చెప్పిన
హ్మ్. హ్మ్. అవును. ఆసన ప్రాణాయామాలు హఠయోగం కింద వస్తుంది.
హఠయోగం కిందకి వస్తుంది.
హ్మ్.
ప్రత్యాహారము కర్మయోగం.
హ్మ్. హ్మ్.
నువ్వు లోపలికి వెళ్ళాలి, కర్మ చేయాలి. నువ్వు లోపలికి వెళ్ళి అక్కడ చూసేది లోపలికి చూడు, కర్మయోగం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ధారణ ధ్యాన సమాధి రాజయోగం.
హ్మ్.
ఇందులో యమనియమాలో ఇక మనకు ఇంతకుముందు చెప్పినాం ఈశ్వర ప్రాణిధానం ఒకటి చెప్పిన శుచి సంతోష తపస్సు స్వాధ్యాయ ఈశ్వర ప్రాణిధానం.
హ్మ్. హ్మ్.
ఈశ్వర ప్రాణిధానం ఏంటి? భక్తి.
హ్మ్.
ఈశ్వర ప్రణిధానం అంటే నాది కదా, అంత నీదే అని అనుకున్నాం కదా, అది భక్తిలోకి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
భక్తి యోగం ఉంది, కర్మయోగం ఉంది, జ్ఞానయోగం ఉంది, ధారణ ధ్యాన సమాధి రాజయోగం.
హ్మ్. రాజయోగం ఉంది.
రాజయోగంలో దేంతో సంబంధం ఉండదు, శరీరంతో కాదు, మనసుతో సంబంధం.
హ్మ్. హ్మ్.
మనసుతో సంబంధం ఉన్నదంతా రాజయోగంకి వస్తుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనము అక్కడ వరకు వెళ్ళగలిగితే మన స్వరూపాన్ని మనం తెలుసుకునే శక్తిని సంపాదించుకోవచ్చు. అంచెలంచెలు వెళ్తున్నాం కదా, అంచెలంచెలు వెళ్ళినప్పుడు అది ప్యూరిటీ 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 కడుగుతూ కడుగుతూ ఒక పాత్రను, అశుద్ధమైన పాత్రను రోజు కడుగుతూ కడుగుతే ఒకనాటికి అది పవిత్రమవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ విధంగా మనం అష్టాంగ యోగం ద్వారా కూడా మనం మన యొక్క జీవన లక్ష్యాన్ని చేరుకోవచ్చు.
హ్మ్. అంటే మొత్తంగా చూస్తే అష్టాంగ యోగం యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే మనిషిని పవిత్రుడిగా మార్చడమే, మార్చడం, ప్యూరిఫై చేయడం.
పవిత్రుడు మార్చడం, జీవన లక్ష్యం ప్యూరిఫై చేయడం.
హ్మ్.
ప్యూరిఫై అయితే అక్కడ ఏమంటాడు, అక్కడ నీలో ఉన్నది అన్నీ నువ్వు ఏ విధంగా ఉన్నావు ఆ ప్యూరిటీ కోసమే. నీ మనసుని కూడా ప్యూరిటీ చేసుకోవడమే.
హ్మ్. హ్మ్.
నీవు నా మనసు ఆత్మకైతే ఆత్మ పవిత్రంగా ఉంటుంది.
అవును. హ్మ్.
నీవు నీ మనసు పవిత్రం కావాలంటున్నావు. పవిత్రం కావడం మన యొక్క లక్ష్యం.
హ్మ్. హ్మ్.
పవిత్రం కావడమే ఇదంతా ప్యూరిటీగా చేసుకోవడమే.
హ్మ్.
ప్యూరిటీ చేస్తే ఇప్పుడు చూడు, మనం మినరల్ వాటర్ తాగుతాం కదా,
హ్మ్. అవును.
భగవంతుడు మినరల్ మైండ్ ఉండాలి, మనకు మినరల్ మైండ్ ఉన్నట్టు కావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆయన కూడా పవిత్రంగా ఉండాలని కోరుకుంటాడు.
హ్మ్.
అది కాబట్టి మనం ప్యూరిటీ కోసం మనం ప్రయత్నం చేసినట్టయితే అది తప్పనిసరి.
హ్మ్.
శ్రద్ధ వన్ లభతే గానం.
హ్మ్.
ఎందుకంటే రోజు విశ్వాసం ఉండాలా, నమ్మకం ఉండి తర్వాత సాధన చేయాలా, కంటిన్యూటీ ఉండాలి, నిరంతర సతి దీర్ఘకాల నైరంతర సత్కార సేవితో దృఢమమి.
హ్మ్. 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 హ్మ్.
నిరంతర సాధన చేస్తుంటే ఎక్కడ వదిలిపెట్టద్దు.
హ్మ్.
ఆ సాధనలో మనకు చాలా, మనకు చూడు ఒక్కసారి మనం అంటే ఎవరైనా ఒకరు హ్యాబిచ్యుయేట్ అయ్యారు, ఏ చెడు కానీ మంచి కానీ వాళ్ళు నిరంతరం వెళ్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తాగేవాడు తాగే దగ్గరికి వెళ్తాడు, క్లబ్ వాడు క్లబ్కి వెళ్తుంటారు.
హ్మ్.
అట్లా ఈ సాధన వాళ్ళు సాధన కంటిన్యూటీ ఉంచుకోగలిగితే తప్పనిసరి మన యొక్క లక్ష్యము, మన యొక్క గమ్యము అది ఒక్కటే.
హ్మ్. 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 హ్మ్.
మానవ జన్మ ఒక్కటే మనకు వచ్చింది.
హ్మ్.
దానికి పతంజలి మహర్షి లోక కళ్యాణం కొరకు ఇచ్చిన అష్టాంగ యోగము అతి సులభమైంది, మనకు ఆచరణీయమైంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని మనము ఆచరించగలిగి జీవితంలో తెలుసుకొని ఆచరించగలిగితే ప్రతి ఒక్కరు కూడా పవిత్రులై భగవంతునికి దగ్గర కావడానికి అవకాశం ఏర్పడుతుంది.
హ్మ్.
మనకు భగవంతుడు ఇచ్చే ఈ జీవితాన్ని సార్థకం చేసుకోవడానికి దోహదపడుతుంది.
అవకాశం మా ఆకాశవాణి స్టూడియోకి ఇచ్చేసి ఈరోజు పతంజలి యోగ భాష్యంలోని అష్టాంగ యోగాల గురించి మరియు వాటిల్లో జ్ఞాన, కర్మ, భక్తి మరియు రాజయోగాల గురించి, యోగా గురించి ఒక సాధారణ మానవుడి నుంచి హయ్యర్ స్టేజ్ వరకు, సమాధి స్థితి వరకు ఎలా వెళ్ళాలి అనే అంశాలని క్షుణ్ణంగా మా శ్రోతలకు వివరించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.
భక్తి. ధన్యవాదాలు.